అంటున్నారు కదా, రోడ్డు వేయడం తెనాలి అదంతా కూడా వస్తుంది ఔటర్ రింగ్ రోడ్ అని.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అదంతా దాదాపుగా రోడ్డు వేయాలి. రోడ్డు వేయాలంటే భూ సమీకరణ జరగాలి.
హ్మ్. హ్మ్.
స్టేట్ గవర్నమెంట్ దానికైతే కట్టక్కర్లేదు కదా.
హ్మ్. అవును.
అది అని ఒక మాట, అది ఎంతవరకు వాస్తవం తెలియదు, వినబడుతున్నటువంటి మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, అది ఫిషర్మెన్కి సంబంధించినటువంటిది.
హ్మ్.
దాన్ని వాస్తవంగా అంటే ఒక ఇందులో కామెడీ ఏంటంటే, jagan ఇష్టం వచ్చినట్టు అన్నీ చేసేసుకున్నాడు, తినేశాడు, అట్లాగే లాగేసుకున్నాడు అని మాట్లాడుతూ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను లాక్కునేటట్టయితే ఇది ఎంతసేపు
హ్మ్. అవును.
రాసేసుకోవడానికి ఎంతసేపు?
హ్మ్. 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 హుహు. హ్మ్.
వాళ్ళ దాంట్లో చంద్రబాబు గారి టైంలో దాదాపు 10-12 ప్రభుత్వ ఇదే ఏంటే ట్రస్ట్ భవన్కి ఇదే టీడీపీ కార్యాలయాల కింద స్థలం కేటాయించుకున్నారు, తీసేసుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఒకటో రెండింటి మీదను వైసీపీ అబ్జెక్షన్స్ రైజ్ చేసింది.
హ్మ్.
ఇప్పుడు దశపల్లాలో రోడ్లో కట్టారు కదా అక్కడ,
అవును. అవును. విశాఖలో. హ్మ్.
ఇక్కడ వీళ్ళది.
హ్మ్. అవును.
అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే వీళ్ళు కన్స్ట్రక్షన్ పూర్తి చేయలే,
అవును. ఇంకా పూర్తి చేయలేదు.
టీడీపీ పూర్తి చేసేసుకుంది, తమ హయాంలో చేసేసుకున్నారు అనుమతులన్నీ.
అయిపోయింది. ప్రారంభోత్సవం గూడా అయిపోయిందప్పుడు. హ్మ్. ఆ!
ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసుకోవడం ఎంతసేపు? ఇప్పుడు చూడండి, వైజాగ్ది అనుమతి తీసుకోలేదట వీళ్ళకి.
అంతే కదా!
వీళ్ళు అనుమతి ఎవడు ఇవ్వాలి?
హ్మ్. అవును.
కార్పొరేషన్ వీళ్ళదే, స్టేట్ గవర్నమెంట్ వీళ్ళదే.
అవును. హ్మ్.
అంటే అసలు దాని మీద పట్టించుకోలేదు వీళ్ళు.
అంటే మళ్ళీ గవర్నమెంట్ మాదే అనుకున్న ధీమాతో ఉన్నారు.
గవర్నమెంట్ అసలు నేను అట్లా కూడా అనుకోను, నెక్స్ట్ వచ్చాక అవుతుందనే సీన్లో కాదు.
అవునా? హ్మ్. హ్మ్. అదేలే. హ్మ్.
పార్టీ అనేది అసలు మనకేం సంబంధం లేదు, ఎవడికాడు వచ్చినోడు.
హ్మ్.